గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక ప్రధానమైన వార్తాపత్రికలు చూసుకున్నట్లయితే, సో సివిల్స్లో సత్తా చాటిన మనోళ్ళు. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఇంటర్ సెకండ్ ఇయర్లో 71% పాస్ అయ్యారు. సో ఫస్ట్ ఇయర్లో 66.89 మంది పాస్ అవ్వడం జరిగింది. సో కానిస్టేబుల్ కొడుకు ఐఏఎస్ అయిందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలం, ఇక చూడొచ్చు సార్, ఆదిలాబాద్ జిల్లా నుంచి సాయి చైతన్య ఆల్ ఇండియా 68వ ర్యాంక్ సాధించాడు. ఆయన తండ్రి జాదవ్ గోవింద్ నిజామాబాద్ జిల్లా డిచ్పల్లిలో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. తన కొడుకు ఐఏఎస్ చేయాలన్న లక్ష్యంతో సాయి చైతన్యను ప్రోత్సహించాడు. సాయి చైతన్య గత 5 ఏళ్లుగా సివిల్స్ కోసం ప్రిపేర్ అవుతున్నాడు. పోయిన ఏడాది ఐఏఎస్కు సెలెక్ట్ అయ్యాడు. అయినప్పటికీ పట్టు వదలకుండా మళ్ళీ పరీక్ష రాసి ఈసారి 68వ ర్యాంక్ సాధించాడు. తన కుమారుడు ఎంతో కష్టపడి లక్ష్యాన్ని సాధించాడని జాదవ్ గోవింద్ సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, సెల్ఫ్ ప్రిపరేషన్తోనే సత్తా. సివిల్స్లోని గ్రేటర్ వరంగల్కు చెందిన ఇక్కడ చూడొచ్చు సార్. సో ఇట్టబోయిన సాయి శివాని ఆల్ ఇండియా 11వ ర్యాంక్ సాధించింది. కనీసం సొంతిల్లు కూడా లేని పేద కుటుంబం నుంచి వచ్చిన ఆమె చదువుని నమ్ముకొని ఉన్నత స్థాయికి ఎదిగింది. వరంగల్ శివనగర్కు చెందిన మెడికల్ రిప్రజెంటేటివ్ ఇట్టబోయిన రాజ్ కుమార్, రజిత దంపతులు ఇద్దరు కుమార్తెలు, ఒక కొడుకు. వీరిలో శివాని మొదటి సంతానం. ఈమె కడపలో ట్రిపుల్ IT పూర్తి చేసింది. ఆపై అడపాదడపా కోచింగ్ వెళ్ళిన ఆర్థిక ఇబ్బందులు కారణంగా ఇంట్లోనే సెల్ఫ్ ప్రిపరేషన్ ప్రాధాన్యం ఇచ్చింది. సో ఇటీవలే రాష్ట్రంలోని గ్రూప్ 1 ఉద్యోగం సాధించింది. ఇప్పుడు ఏకంగా సివిల్స్లోని ఎంపిక అయిందనేసి ఇప్పుడు ఇవ్వడం జరిగింది. సో ఏడో ప్రయత్నంలో ఎంపిక అయిన నాగర్ కర్నూలు జిల్లాకు చెందినటువంటి వంగూరు మండలం తిప్పరెడ్డిపల్లికి చెందినటువంటి ఆంజనేయులు ఏడో ప్రయత్నంలోనే సివిల్స్ స్థాయి సాధించడం జరిగింది. సో మొత్తానికి అయితే సివిల్స్ ర్యాంకు తెలుగు రాష్ట్రంలో వచ్చినటువంటి అభ్యర్థులు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ సాయి శివానికి ర్యాంకు 11, ఇక్కడ వరంగల్. బన్న వెంకటేష్ ర్యాంకు చూసుకున్నట్లయితే 15 వచ్చింది, ఏపీకి చెందిన అతను. నెక్స్ట్ రావుల జయసింహారెడ్డి 46 ర్యాంకు, సో వరంగల్ చెందినటువంటి ప్రాంతము. శ్రావణ్ కుమార్ రెడ్డికి 62 ర్యాంకు వచ్చింది. సాయి చైతన్య జాదవ్కి 68, చేతన్ రెడ్డికి 110 అండ్ చెన్నంరెడ్డి గణేష్ శివగణేష్ రెడ్డికి ఇక్కడ 119 ర్యాంక్ వచ్చింది. చల్ల పవన్ కళ్యాణ్కి 146, శ్రీకాంత్ రెడ్డి 151, నెల్లూరు సాయి తేజ 154, శ్రీకృష్ణ సాయికి 190, సో చరణ్ తేజకి 231, హరివర ప్రసాద్కి 250, సాయి కిరణ్కి 298. సో ఇట్లా ఈ విధంగా మొత్తం ఈసారి తెలుగు నుంచి సత్తా చాటారు.
అదేవిధంగా ఇక్కడ ఆల్ ఇండియన్ టాపర్గా ఉత్తరప్రదేశ్ చెందిన శక్తి దూబే నిలవగా, హర్యానాకు చెందిన హర్షిత గోయల్ సెకండ్ ర్యాంక్ రావడం జరిగింది. మహారాష్ట్రకు చెందిన డోంగ్రే అర్చిత్ పరాక్ మూడో ర్యాంకు లభించడం జరిగింది. సో మొత్తానికి అయితే తెలుగు రాష్ట్రాల నుంచి ఈ యొక్క విజయవంతం రావడానికి చాలా గర్వించదగిన విషయము. సో నేడు ఐపీఎస్, నాడు ఐపీఎస్, నేడు ఐఏఎస్. సో ఇట్లా మొత్తానికి అయితే ఈ యొక్క సక్సెస్ సాధించడం జరిగిందండి. సో చాలా హ్యాపీనెస్గా ఉన్నది ఈ యొక్క సక్సెస్ యొక్క pattern. So anyhow thank you friends. ఈ యొక్క సక్సెస్ యొక్క ప్రాసెస్ సివిల్స్లో సత్తా చాటిన మనోళ్ళు. So thank you friends, thank you one and all.